S R K news కు స్వాగతం. పెరిగిన నగర జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య సిబ్బంది సంఖ్యను పెంచాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు కోట మాల్యాద్రి, రావుల అంజిబాబు డిమాండ్ చేశారు. పారిశుద్ధ్య సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గురువారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ ఆప్కాస్ ను ప్రభుత్వమే కొనసాగించాలని, పనులు కోల్పోయిన నూట నలభై రెండు మంది పారిశుద్ధ్య కార్మికులను కొనసాగించాలని, లేని పక్షంలో వారి కుటుంబ సభ్యులకు అవకాశం ఇవ్వాలని చెప్పారు. మచ్చర్ పాయింట్లోనే మచ్చర్ వేయాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం పర్మనెంట్ కార్మికులకి యాభై రెండు ఉన్నప్పుడు కార్మికులు కూడా యాభై ఎనిమిదిగానే ఆప్కాస్ వర్కర్లు చూశారు. తర్వాత అరవై కూడా మరి ఇద్దరిని కూడా అరవైగా కొనసాగించారు. అనంతరం అరవై నుంచి అరవై రెండు చేయటం జరిగింది. అనంతరం ఇప్పుడు మాత్రం పర్మనెంట్ కార్మికులు అరవై రెండు వయసు అని, అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని మరి అరవై అని చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. దానివల్ల ఈ నగరంలో నూట నలభై రెండు మంది మరి పనులు కోల్పోవడం జరిగింది. వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. ఏదైతే విధుల్లో తొలగించారో మరి వారి బదులు వాళ్ళ పిల్లలకన్నా అవకాశం ఇవ్వాలి తప్ప అదేమి లేకుండా వాళ్ళకి పిఎఫ్ లేకుండా మరి చేయడం సరైనది కాదని ఏఐటీసీగా చెప్తా ఉన్నాం. అట్లాగే గతంలో మరి సచివాలయ దగ్గర మచ్చర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మరి యూనియన్ అడగటం వల్ల అనేక పోరాటాల వల్ల కూడా మచ్చర్ కార్యాలయాల దగ్గర ఏదైతే గతంలో మచ్చర్లు వేస్తూ ఉన్నారో ఆ కార్యాలయ దగ్గరే మచ్చర్ కొనసాగుతూ ఉంది. దాన్ని మార్చడం వల్ల రోడ్ల మీద వర్కర్లంతా కూడా ఈ రోజున రోడ్డు రోడ్డు పది మంది చొప్పున ఐదుగురు చొప్పున అట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని మచ్చర్ కార్యాలయ దగ్గరే మచ్చర్లు కొనసాగించమని అడుగుతూ ఉన్నాం. ట్రాక్టర్ వర్కర్లుగా గతంలో ఐదుగురు పనిచేస్తే ఈరోజు ఇద్దరినే సరిపోతూ ఉందన్నారు. కానీ ఇద్దరితో సాధ్యం కాదు కాబట్టి ఐదుగురుగా కొనసాగించమని అడుగుతూ ఉన్నాం. అట్లాగే పుష్కరాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మరి వర్కర్లు లేరు, జనాభా పెరిగిపోతూ ఉన్నారు కాబట్టి జనాభా పెరుగుదలకు అనుకూలంగా వర్కర్లు కూడా పెంచాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం.
పోరాటాల ద్వారా సాధించుకున్న మున్సిపల్ కార్మిక హక్కుల్ని కాలరాస్తున్న ఈ ప్రభుత్వాలు ఎమ్మటనే మున్సిపల్ కార్మికులకి అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి పెంపుదల చేయాలని, అలాగే రోడ్ల మీద మచ్చర్ని నిలుపుదల చేసి మచ్చరు పాయింట్ల వద్ద మచ్చర్ని వేయాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. తొందరలోనే ఈ సమస్యల పరిష్కారం కాని ఎడల పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
Guntur నగర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం సమర్థవంతమైన పాలన అందిస్తుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం కారణంగా వుల్ఫ్ హాల్ గ్రౌండ్ ఎదురు తొలగించిన ప్రహరీ గోడ పునర్నిర్మాణానికి గురువారం నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రహరీ గోడతో పాటు బాలాజీనగర్, శ్రీనివాసరావు కాలనీ ప్రాంతాలలో కూడా ఈ రోజు రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని చెప్పారు. ప్రజలు ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొని వస్తే పరిష్కారానికి చర్యలు చేపడతామని భరోసా ఇచ్చారు. Incharge mayor Sajeela, corporator Pothuraju, Samatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విస్తరిస్తున్నటువంటి Guntur నగరంలో ఎక్స్టెన్షన్ ఏరియాస్లో మౌలిక వసతులు కల్పించాలనేటువంటి ధ్యేయంతో కార్పొరేషన్ జనరల్ ఫండ్స్లో నుంచి ఈరోజు దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు బాలాజీ నగర్ కానీ, అలాగే మంగళదాస్ నగర్ కానీ, శ్రీనివాసరావు కాలనీ కానీ కొత్తగా ఏర్పడినటువంటి ఎక్స్టెన్షన్ ఏరియాస్లో వీ రోడ్లతో పాటు డ్రైన్స్ని ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో మౌలిక వసతులు మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా, ఎందుకంటే గత ప్రభుత్వంలో Guntur నగర అభివృద్ధిని పూర్తిగా తుంగలో తొక్కినటువంటి పరిస్థితులు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు మాకు రోడ్లు కావాలి, డ్రైన్స్ లేవు, వీధి దీపాలు లేవు అని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితులు గతంలో ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి దృష్టి సారించడంతో పాటు వెంటనే కార్పొరేషన్ నిధులు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు సిఎంఎఫ్ఎస్ ద్వారా నిధుల్ని విడుదల చేసేటువంటి కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఈరోజు స్థానిక సంస్థలకే బలోపేతం చేసేటువంటి దిశగా వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ఆ కార్పొరేషన్కే వినియోగించుకోవాలనేటువంటి ఆలోచన ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ ఆలోచన భాగంగానే Guntur నగరంలో ప్రతి ఒక్క వార్డులో కూడా పెద్ద ఎత్తున సంఖ్య అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి.
గురించి ఈ యొక్క కాంపౌండ్ వాల్ని శంకుస్థాపన చేయటం కూడా ఇది ఒక మంచి పరిమాణం. ఎందుకంటే ప్రజలు ఏ ఇబ్బంది పడకుండా మౌలిక వసతులు కల్పించడమే ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం. ఇది ఒక మంచి ప్రభుత్వంగా, అంటే ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఉన్న జీజీహెచ్లో ఒక ప్రతి ఒక్కరు డిసీజ్తో బాధపడుతున్నారు కాబట్టి మంచి ఆరోగ్యం పరంగా కానివ్వండి, వాళ్ళకి ఏ ఇబ్బంది పడకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసి చూడొచ్చు, ఈ శంకర్ విలాస్ దగ్గర కూడా ఎవరు శంకర్ ఎలాగైతే చేసామో ప్రతి ఒక్కటి కూడా మేము అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే అరండల్పేటలోని కార్మిక శాఖ కార్యాలయం వద్ద గురువారం భవన నిర్మాణ కార్మికుల యూనియన్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. సంక్షేమ బోర్డు పథకాలను నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పన్నెండు పద్నాలుగు సర్క్యులర్ ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పారు. నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల సంక్షేమ బోర్డు రుణాలను భవన నిర్మాణ కార్మికుల కోసం కేటాయించాలని అన్నారు. కనీసం చనిపోతున్న కార్మికుల్ని చూసైనా ప్రభుత్వం స్పందించకపోవటం దుర్మార్గమని దుయ్యబట్టారు.
నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డీసీఎల్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర సంఘం నిర్ణయించింది. ప్రధానంగా ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీయే కాదు, మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ప్రజాగళం యాత్రలో కూడా ఇంటింటికి తిరుగుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని మేము పునరుద్ధరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అంతేకాదు పెండింగ్ క్లెయిమ్లు కూడా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పారు. ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని నిధులు పక్కదారి మళ్లించారో వాటన్నింటినీ తిరిగి సంక్షేమ బోర్డుకి మేము జమ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చే సంవత్సరం పూర్తిగా వస్తున్నా ఏ ఒక్క హామీని అమలు చేయకపోవడం వల్ల భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి తక్షణమే ఎన్నికల ముందు ఇచ్చిన ఏ హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకోటి ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది మేము ఒకటే, మీరు ఒక్క పైసా కూడా రాష్ట్ర బడ్జెట్ నుంచి ఖర్చు పెట్టకుండానే సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ప్రతి సంవత్సరం పన్నెండు రూపాయలు సంక్షేమ బోర్డుకు జమ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఈరోజు నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ బోర్డులో నిధులు ఉన్నాయి. కానీ ఆ నిధులున్నా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఖర్చు పెట్టట్లేదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు మీ అవసరాల కోసం బడ్జెట్లో విపరీతంగా ఖర్చు పెడుతున్న మీరు చనిపోతున్న కార్మికులకు కూడా ఆదుకో ఆదుకోకపోవటం వల్ల ఆ కుటుంబాలు వీధిన పడుతున్నాయి. అంతేకాదు మన Guntur జిల్లాలో కూడా ఐదు వేల రెండు వందల తొంభై ఐదు పెండింగ్ క్లెయిములు ఉన్నాయి. పది కోట్ల రూపాయలు విలువ చేసే ఈ పెండింగ్ క్లెయిములు ఇవ్వకపోవటం వల్ల కుటుంబాలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ క్లెయిములు పరిష్కరించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Guntur గుజ్జనగుండ్ల సెంటర్లో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం కంప్యూటర్ శిక్షణ తరగతులను ఏర్పాటు చేసింది. భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, డాక్టర్ నిమ్మల శేషయ్య అతిథులుగా హాజరై గురువారం శిక్షణ తరగతులను ప్రారంభించారు. పేద మధ్యతరగతి విద్యార్థుల కోసం నామమాత్రపు ఫీజులతో తరగతులను నిర్వహించడం శుభ పరిణామమని భాష్యం రామకృష్ణ కొనియాడారు. మారుతున్న కాలానికి అనుగుణంగా యువత సాంకేతిక పరిజ్ఞానాన్ని అద్దెపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. శేషయ్య మాట్లాడుతూ గుర్రం జాషువా ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. నళినీకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur కొత్తపేటలోని మహాలక్ష్మమ్మ గుడి వద్ద అరుణాస్ బేబీ వరల్డ్ వారి టాయ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. చిన్నారులకు అవసరమైన ఆట పరికరాలు, కాస్మోటిక్స్ ఇలా అన్ని రకాల వస్తువులు తమ వద్ద అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రతి వస్తువుపై ప్రత్యేక తగ్గింపు ధరలు అందిస్తున్నామని toy mall proprietor Srinivas Reddy, managing director Aruna తెలిపారు. అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
Guntur నగర ప్రజలకి ఒక గొప్ప శుభవార్త. ఈరోజు ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున Guntur నగరంలోని కొత్తపేట నందు పెద్ద మహాలక్ష్మి అమ్మ అమ్మవారి గుడి దగ్గర అరుణాస్ బేబీస్ వరల్డ్ వారి టాయ్ మహల్ టాయ్ మహల్ టాయ్ మహల్ నూతనంగా ప్రారంభించుతున్నామని తెలియజేస్తున్నాము. Guntur నగర ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించగలరు వినియోగించుకోగలరని కోరుచున్నాము.
Guntur నగర ప్రజలకు గొప్ప శుభవార్త. మన పెద్ద మహాలక్ష్మి కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర ఈరోజు నూతనంగా Aruna's baby world toy mall ప్రారంభించున్నాం ఈ చిన్నారుల కొరకు. తప్పనిసరిగా అందరూ వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా హోల్సేల్లో లభించును. డైపర్స్ మీద up to fifty percent, cosmetics మీద up to twenty percent, toys మీద sixty nine percent, food item మీద up to twenty percent, even Lactogen, Cerelac, Similac అన్నిటి మీద కూడా ఎవ్రీ ఐటెం మీకు హోల్సేల్లో లభిస్తుందండి.
టాయ్స్ కూడా మీకు ఇంపోర్టెడ్ టాయ్స్ కాడ నుంచి అన్ని కార్లు, బేబీ కంపెనీ ఒక్కొక్క కారు ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా మా వద్ద కేవలం పదివేలకే లభిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు షాప్ ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసి మేము ఇచ్చే రేట్లు మీకు చాలా సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాము.
Guntur ఆ, ప్రజలందరికీ ఒక శుభవార్త. ఈరోజు ఆ, పెద్ద మహాలక్ష్మి గుడి దగ్గర Aruna baby toy world open open చేయడం జరిగింది. ఈ షాప్ యందు మీ పిల్లలకి కావాల్సిన అన్ని వస్తువులు, బొమ్మలు, రకరకాల బొమ్మలు అన్ని బేబీ వరల్డ్ దగ్గర నుంచి డైపర్స్, వాళ్ళు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి అన్నీ ఈ షాప్ యందు లభిస్తాయి. బొమ్మల మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది. ఈ షాప్ యందు డైపర్స్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లభించును.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.